బ్రో ఎలా అనిపిస్తుంది బ్రో పుష్ప పుష్ప టూ?
నా మామూలుగా ఉండదన్న, సినిమా ఎరగేసేస్తుంది. రెండు వేల రెండు వేల ఐదు వేలకు బొమ్మ, బాహుబలి, సలారు, కేజీఎఫ్ ఏ రికార్డులు ఉండవు అన్నీ కొట్టేస్తుంది.
సో ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది బ్రో బన్నీ అన్న ఫ్యాన్ ఈ సినిమా? అంటే బన్నీ అన్నకున్న క్రేజ్ అసలు ఎవరికి లేదు నార్త్లో, ఎలా అనిపిస్తుంది మీకు?
అవునవును, మేమైతే Alluarjun ఫ్యాన్స్గా ప్రౌడ్ అవుతున్నాం. చాలా అంత క్రేజ్ ఉందంటే మేమే నమ్మలేకపోతున్నాం, కానీ అంత క్రేజ్ ఉందంటే అది Alluarjun గారి అదృష్టం.
సో డే వన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు బ్రో మనం?
Day one two fifty three hundred crores కొట్టేస్తుంది.
సో బాహుబలి రికార్డులు బ్రేక్ అయితే అంటారా బ్రో ఈసారి?
అయిపోద్ది అన్న, బ్రేక్ అయిపోతాయి.
టికెట్ అంటే ఇప్పుడు కొంతమంది సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చూస్తే కొంతమంది ట్రోల్ చేస్తారు బ్రో టికెట్స్కి. సో మీరు దానికి ఏం చెప్తారు బ్రో?
దానికి ట్రోల్ సిగరెట్స్ కూడా ట్రోల్స్ ఎందుకురానా, వాళ్ళకి సినిమానే సమాధానం.
సో అంటే భయ భయపడుతున్నారు అన్నట్టు అర్థమా బ్రో?
అదేం లేదన్న, అంతా మామూలుగా నార్మల్గా ఉంటుంది, కొట్టేస్తుంది, రికార్డులు కొడుతుంది.
సో వన్ వర్డ్లో పుష్ప గురించి చెప్పాలంటే ఏం చెప్తారు బ్రో?
వన్ వన్ వర్డ్లో చెప్పాలంటే పుష్ప అంటే ఫ్లవర్ కాదు, వైల్డ్ ఫైర్. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. పుష్ప అంటే తగ్గేదేలే కాదు, అస్సలు తగ్గేదేలే.
Okay bro, right. వచ్చిందన్న పుష్ప పుష్ప టూ ఎలా ఉంది?
వేరే లెవెల్. పుష్ప అస్సలు తగ్గేదే లేదు.
వైల్డ్ ప్లేయర్
వైల్డ్ ఫైర్ అంతే. సాంగ్స్, నైట్ ఒక సాంగ్ వచ్చింది, సాంగ్స్ రిలీజ్ అయింది. అసలు ఫీలింగ్ సాంగ్స్ నరాలకు ఎక్కిపోయింది సాంగ్, నరాలకు ఎక్కిపోయింది.
ఫీలింగ్స్ అయితే భారీ, నరాలు మొత్తం ఎక్కిపోతాయి.
ఫైట్లు చూస్తుంటే మైండ్ పోయింది. ఆ ఫైట్లు ఎలా అనిపించాయి?
మైండ్ మైండ్ లో బ్రో వేరే లెవెల్ అసలు. పగిలిపోతాయి థియేటర్లు, పగిలిపోతాయి అసలు, అస్సలు తగ్గేదే లేదు.
ఎట్లా చేయాలి అసలు అంతగానం
అమ్మవారు అమ్మవారి ఫైట్ సీన్ ఎలా?
తగ్గేది అసలు.
పక్క ఐదు వేల అమ్మవారి ఫైట్ సీన్ అయితే పక్క అందరికి గుర్తుండిపోతుంది, అందరికి గుర్తుండిపోయే ఫైట్ సీన్ అది. అసలు ఈ ఇప్పటి వరకు ఎట్లా తీయాలి ఉండరు అట్లాంటిది ఫైట్ సీన్ అసలు రాలేదు ఇప్పటి వరకు.
బ్రాండ్ అసలు.
అలాంటి యాక్టర్ ఎవరు లేరు అసలు.
అన్ని రికార్డులు బ్రేక్ అన్న.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని బ్రేక్ అవుతాయి, అన్ని బ్రేక్ అవుతాయి.
అన్ని బ్రేక్ అని అసలు అంతే అసలు.
మొత్తం పోతాయి.
ఒకటే పుష్పగాడి రూలు,
Day one day
పుష్పగాడి రోలు
ఒకటే
జాతర ఫైట్ వేరే లెవెల్ భయ్యా. థియేటర్లు పగిలిపోతాయి థియేటర్లు అయితే.
ఎంత కలెక్ట్ చేస్తుంది?
దేవనా వెయ్యి కోట్ల పక్క, వెయ్యి పక్క.
వెయ్యి పక్కా పక్కా.
నడుస్తుంది బ్రో Pushpa two?
Pushpa two చూస్తారు కదా అన్న ఎట్లా నడుస్తుందో, ఇంకేం చెప్పాలి. పుష్ప టూ అయితే పక్క బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది అన్న. ఎవడు ఏమనుకున్నా ఎంత ట్రోల్ చేసినా అన్నని బ్లాక్ బస్టర్ ఇట్టు కొడుతున్నాం. డిసెంబర్ ఐదు స్క్రీన్లు చిరుగుతున్నాయి.
జా జాతర ఫైట్ సీన్ ఎలా అనిపించింది?
జాతర ఫైట్ సీన్ ఇంకా చిన్నది ఒకలేరు ట్రైలర్లా, థియేటర్లో ఉంటుంది పద్దెనిమిది నిమిషాలు. చొక్కాలు చింపుకుంటాం ఆ రోజు అయితే మేము.
ఓకే.
ఓకే, సాంగ్స్ ఆల్మోస్ట్ అన్ని చాట్ బస్టర్ అయినాయి అన్న, అన్ని బ్లాక్ బస్టర్ హిట్ అయినాయి. Alluarjun గురించి చెప్పవసరం లేదు, ఇంకా సాంగ్ డ్యాన్స్ ఎట్లా చేస్తాడు అన్నది ఇంకా సినిమా.
కొట్టినా మా రక్తం పోతా తప్ప ఆయన మీద మాకు ప్రేమ తగ్గదు. ఎవడు వచ్చినా ఏం చేసినా మా అన్నయ్యని ఎవడు ఎంట్రుక్కడగా పీకలేడు. ఒకటే చెప్తున్నా, బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకో, నీ అమ్మ మొగుడు వస్తున్నాడు ఐదో తారీఖున. జై బన్నీ అన్న.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి నీకు?
పిచ్చి పిచ్చి లేసన్న, ఐదో తారీఖు ఎప్పుడెప్పుడు అవుతుందన్నయ్య.
ఇంటర్నేషనల్ క్రేజ్ ఉంది ఇప్పుడు బండి అన్నకి.
చాలా ఆనందంగా ఉందన్న.